హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha సౌత్లో 33వ వార్డ్ మరియు 35వ వార్డులో రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్. ఈ కార్యక్రమంలో 33వ వార్డు కార్పొరేటర్ వసంతలక్ష్మి, అలాగే 35వ వార్డు కార్పొరేటర్ భాస్కర్, సీతంరాజు సుధాకర్, అలాగే కూటమి నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరెన్నో అభివృద్ధి పనులు ఇంకా చేపడతామంటూ మీడియాతో మాట్లాడారు.
35 feet road Dolphin hotel junction దగ్గర నుంచి రామకృష్ణ నగర్ వీధి వరకు కూడా ఈ రోజు, ఎందుకంటే గతంలో పరిపాలన చేసిన వాసుపల్లి గణేష్ కుమార్ మాజీ ఎమ్మెల్యే కనీసం దక్షిణ నియోజకవర్గంలో సమస్యల్ని ఏ రోజు కూడా సమస్యలు పరిష్కారం చూపకుండా గాలికి వదిలేశాడు పరిపాలనని. కానీ ఈరోజు మనకు అనంతకాలంలోనే దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు, మన అన్న సీతంరాజు సుధాకర్ గారు ఇన్ఛార్జ్ గారు, టీడీపీ నాయకులు ఈ రోజు సమస్యలపై సమర సంగ్రామం పూవించి ఆ సమస్యలన్నింటికి కూడా సమాధానం చెబుతున్న గొప్ప ఆలోచనతో సుమారు 1,30,00,000 రూపాయల నిధులతో ఈరోజు ఈ దక్షిణ నియోజకవర్గం 75 ఫీట్ రోడ్ నుంచి ఇక్కడ రామకృష్ణ నగర్ రామకృష్ణ వీధి వరకు కూడా ఇవాళ black top road, tar road వేయడం జరిగింది. ఎందుకంటే సమస్యలకి ఎక్కడైనా సరే సమాధానం అన్నది దొరుకుతుందని అంటే కూటమి నాయకులు, కూటమి ప్రభుత్వంలోనే ఈ సమస్యలన్నింటికి కూడా రాబోయే రోజులు దక్షిణ నియోజకవర్గం బంగారు నియోజకవర్గంగా తయారు చేయడానికి, గోల్డెన్ నియోజకవర్గం తయారు చేయడానికి కంకణం కట్టుకున్న ఇద్దరు నాయకుల్ని కూడా మేము చాలా చాలా అభినందిస్తా ఉన్నాం.
33వ వార్డులో పండగ వాతావరణం నెలకొంది. ఎందుకు అంటే మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలానే నా వార్డు కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, అలానే ధన్యవాదాలు. ఈరోజు కుమ్మరి వీధి, అలానే వివేకానంద కాలనీ, అల్లిపురం రోడ్డు ఇవన్నీ కూడా BT రోడ్లు శాంక్షన్ అవ్వడం జరిగింది. నిజంగా నేను జీవీఎంసీకి, గౌరవ కమిషనర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అలాగే సివిల్ ఇంజనీరింగ్ గారికి కూడా, జెడ్సీ జోనల్ కమిషనర్ గారు కూడా మాకు చాలా సపోర్టివ్గా ఉన్నారు. సో ఇలానే 33వ వార్డుని ఇంకా అభివృద్ధి పదంలో నడిపిస్తూ ప్రజలకి ఎప్పుడూ చేరువలో ఉంటాము. జీకే ఫౌండేషన్ ద్వారా ఎన్నో సర్వీసులు అందిస్తూ, అలానే జనసేన పార్టీ తరఫున ఇంకా మేము ఈ వార్డులో చేయాల్సిన పనులన్నీ పూర్తి చేసి మళ్ళీ రెండోసారి కూడా మేము కైవసం చేసుకునే విధంగా మేము అందరం కూడా పనిచేస్తాము. ఇంకొక అదృష్టం ఏంటంటే మా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు నేను ఫస్ట్ శంకుస్థాపన చేయడం నిజంగా నాకు ఆనందంగా ఉంది. అది కూడా మా అన్న వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారి ఆధ్వర్యంలో జరగడం ఇంకా ఆనందంగా ఉంది. ఇలానే మరెన్నో శంకుస్థాపనలు చేసి జనసేన పార్టీ టీడీపీ కూటమి
అభివృద్ధి, సంక్షేమం రైలు పట్టాలలాగా నడిపించాలంటే అది చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం. దానికి తోడుగా పవర్ స్టార్ గారు, మరి కేంద్ర ప్రభుత్వం మోడీ గారి సహకారంతో జీవీఎంసీ డబ్బులు గతంలో ఇక్కడి నుంచి పట్టుకుపోయే దరిద్ర పరిస్థితి ఉండేది. ఇప్పుడు అలా లేకుండా ఎక్కడి నిధులు అక్కడే అనే పరిస్థితి ఉంది. సో మన జడ్సీ గారు కానీ, జీవీఎంసీ కమిషనర్ గారు కానీ, ఎమ్మెల్యే కార్పొరేటర్ ఇండింటి పెట్టంగానే స్పందించిన వారిద్దరికి కూడా కృతజ్ఞతలు. మా ఎమ్మెల్యే గారు కూడా కృతజ్ఞతలు. కార్పొరేటర్ గారు కూడా చాలా దీన్ని దగ్గరుండి కృషి చేసి ఇలాంటి రోడ్లు అభివృద్ధి ఉంటేనే ఏదైనా సాధ్యం. ఒక్క సంక్షేమం ఒకటే కాదు, అభివృద్ధి సంక్షేమం రెండు సంపాళ్ళు ఉంటేనే ఏ జీడిపి అయినా ఏదైనా పరిగెట్టాలండి. సో దాన్ని సుసాధ్యం చేసే దిశగా కూటమి ప్రభుత్వం ముందుంటుంది. దానిలో భాగంగానే ఇలాంటి తొలి అడుగులు మరెన్నో పడతాయి, పడుతున్నాయి కూడా. సో దీనికి సహకరించిన సకారం చేసిన అందరికి కూడా పేరు పేరున మా ఎమ్మెల్యే గారు కానీ ఆఫీసర్స్ కానీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఎలక్షన్ ముందు మేము ఏవైతే కమిట్మెంట్ ఇచ్చామో ప్రతి కమిట్మెంట్ కూడా నెరవేర్చే విధంగా ముందుకు వెళ్తా ఉన్నాం. ప్రస్తుతానికి రోడ్లు ఆల్రెడీ ఇదే మొదటి శంకుస్థాపన స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా నాన్ స్టాప్గా రోడ్లతో పాటు మేము ఇచ్చిన ప్రతి హామీని కూడా చేసుకుంటూ దసరా ఇల్లు అన్నీ కూడా గడప గడపకి ఎక్కడైతే హామీలు ఇచ్చామో ప్రతి చోటకి వెళ్ళి ప్రతి హామీని కూడా నెరవేరుస్తాం. ఇచ్చిన ప్రతి మాట కూడా నెరవేర్చుకుంటామని తెలియజేస్తున్నాను. విశాఖపట్నం రోడ్లన్నీ కూడా గతంలో ఏ విధంగా అయితే ఉండే ఒకప్పుడు ఆ విధంగా చేయడానికి ఇటు కమిషనర్ గారు కానీ అటు కలెక్టర్ గారు కానీ స్థానిక నాయకులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో నియోజకవర్గంలో 35వ వార్డులో డాల్ఫిన్ హోటల్ జంక్షన్ నుంచి సిహార్ జంక్షన్ వరకు కూడా ఇది మేజర్ రోడ్డు నియోజకవర్గంలో ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది. ముఖ్యంగా నియోజకవర్గంలోని BT రోడ్లు అన్నీ కూడా వేయమని కమిషనర్ గారు చెప్పడం జరిగింది. అందులో ఇది ఫస్ట్ రెండో శంకుస్థాపన నాకు ముఖ్యంగా ఎమ్మెల్యే అయిన తర్వాత మొదటిది ఇప్పుడే అల్లిపురంలో స్టార్ట్ చేశాం. రెండోది ఇది మేజర్ రోడ్డు నాకు తెలిసి ఈ నియోజకవర్గానికి. సో ఈ రోడ్డు బాగుంటే నియోజకవర్గం రూపురేఖలు మారుతాయి కాబట్టి ఈ రోడ్డు చాలా బాగా వేయాలని చెప్పేసి నేను కమిషనర్ గారు చెప్పడం జరిగింది. స్థానిక కార్పొరేటర్ గారు అలాగే మన సుధాకర్ గారు అందరూ కలిసి ఈ నియోజకవర్గాన్ని ముఖ్యంగా ఈ వార్డులో చాలా కమిట్మెంట్స్ ఉన్నాయి, పూర్తిగా రూపురేఖలు మారుస్తూ తెలియజేస్తాను. ఇచ్చిన ప్రతి కమిట్మెంట్ కూడా నెరవేరుస్తాం. గత ప్రభుత్వం విశాఖపట్నం రోడ్లన్నీ కూడా నిర్లక్ష్యం చేసి విశాఖపట్నానికి ఉన్నటువంటి మంచి పేరుని కూడా వాళ్ళు పాడు చేయడం జరిగింది. కాబట్టి ఇవాళ మళ్ళీ రోడ్ల
ఆ పిచ్చ పేరు కూడా చెప్పు, మర్చిపోయింది.
ద్వారా ముఖ్యంగా అన్ని వేస్తాం. ముఖ్యంగా ఇచ్చిన ప్రతి మాటను కూడా ఈ వార్డు అయితేనే నియోజకవర్గంలో ఇచ్చిన ప్రతి మాటను కూడా ఎలక్షన్ ముందు ఇచ్చిన ప్రతి మాటను కూడా నెరవేరుస్తాం. ఆ దిశగా ఇవాళ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు వెళ్తా ఉన్నారు. ఓ పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమంగా వెళ్తా ఉన్నారు. స్థానికంగా ఉన్న మేము కూడా అదే విధంగా ముందుకెళ్తూ రానున్న రోజుల్లో విశాఖపట్నాన్ని అభివృద్ధి చేయడం మేము కూడా ఒక కీలక పాత్ర పోషిస్తామని మేము తెలియజేస్తాము. అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఎన్డీఏ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మా రామిరెడ్డి గారు కానీ అలాగే.